యాగంటి మల్లికార్జునరావు ఆధ్వర్యంలో టీడీపీలో చేరిన శ్యామరాజుపురం సర్పంచ్ తాటి రామారావు. మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితోనే సాధ్యం. దుర్గి మండల శ్యామరాజపురం గ్రామం సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన తాటి రామారావును మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ఆధ్వర్యంలో శనివారం వైసీపీ నుండి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా తాటి రామారావును టీడీపీ కండువాతో సాదరంగా పార్టీలోకి యాగంటి మల్లికార్జునరావు ఆహ్వానించారు. అనంతరం యాగంటి మాట్లాడుతూ నాటి జగన్ ఐదేళ్ల పాలనలో అరాచకం రాజ్యమేలిందన్నారు. సంక్షేమ పథకాలను ఎరవేసి లక్షల కోట్లను దోచుకున్నారన్నారు. జగన్ హయాంలో ఏ ఒక్క పరిశ్రమ రాష్ట్రానికి రాలేదని, దీంతో లక్షలాది మంది యువత నిరుద్యోగులుగా మిగిలారన్నారు. మూడు రాజధానుల పేర్లతో ప్రజలను మోసం చేసి రాష్ట్ర రాజధాని అమరావతిని నిర్వీర్యం చేశారన్నారు. జగన్ మోసపూరిత ప్రకటనలను ప్రజలు నమ్మడం లేదన్నారు. పదకొండు సీట్లతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా రాష్ట్ర ప్రజలు జగన్కు బుద్ధి చెప్పినా అతని ప్రవర్తనలో ఇంకా మార్పు రాలేదన్నారు. జగన్ శవ రాజకీయాలు చేయడం అలవాటుగా మార్చుకున్నాడన్నారు. అవినీతికి పాల్పడి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దోచుకొని జైళ్ల పాలైన వైసీపీ నాయకులను పరామర్శించడం సిగ్గుచేటన్నారు. మద్యం కుంభకోణంలో జగన్కు జైలు జీవితం తప్పదన్నారు. అనంతరం తాటి రామారావు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలంతా విశ్వాసంతో ఉన్నారన్నారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధికి ఆకర్షితుడినై టీడీపీలో చేరినట్లు ఆయన పేర్కొన్నారు. వైసీపీ పాలనలో శ్యామరాజపురంలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదన్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత శ్యామరాజపురంలో అభివృద్ధి శూన్యమని, అభివృద్ధి కోసమే తాను తిరిగి టీడీపీలో చేరానన్నారు. శ్యామరాజపురంను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానన్నారు. కార్యక్రమంలో దుర్భాగుల ప్రసాద్, వీరు, మాగులూరి నారయ్య, మేకల దాసు, జానకిరామయ్య, సింగు నాగేశ్వరరావు, టీడీపీ చావా రామారావు, భట్టు శ్రీను, బుజ్జి నాగేశ్వరరావు, హనుమంత్, గౌరీ తదితరులు పాల్గొన్నారు.